సో ఎలర్జిక్ ఇలా కఫ్ ప్లస్ ఎలర్జిక్ రైనైటిస్ ఉన్న వాళ్ళకి ఎలర్జిక్ బ్రాంకైటిస్ అనేది కూడా వచ్చే హై ఛాన్సెస్ ఉంటాయండి. ఈ ఎలర్జిక్ బ్రాంకైటిస్ యూజువలీ డస్ట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మన లంగ్స్ లోపల బ్రాంకియల్స్లో ఇన్ఫ్లమేషన్ వల్ల చూస్తాం. అండ్ ఇది చాలామందికి వింటర్స్లో కూడా ఎక్కువగా బ్రాంకైటిస్ అనేది చూస్తాము. ఎలర్జీ టిపికల్గా మరియు మీరు డస్ట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఉంటుంది. ఈ ఎలర్జిక్ బ్రాంకైటిస్లో మీకు విపరీతమైన కఫ్, మీరు ఎన్ని దగ్గు మందులు తాగినా ఇది తగ్గదండి. యూజువలీ నెబులైజర్స్ వాడాల్సి వస్తుంది అండ్ ఓరల్ స్ప్రే అవి వాడాల్సి వస్తుంది. మీరు సొంతంగా కఫ్ వస్తే ఇగ్నోర్ చేయకుండా కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు డెఫినెట్లీ సరైన Treatment అవుతుంది. సో సైనస్ ప్రాబ్లమ్కి కరోనా టీకాకి ఎటువంటి సంబంధం లేదండి. అండ్ ఈ మధ్య ఎవరు తీసుకోవట్లేదు కూడా కరోనా టీకా. ఇంతకుముందు ఏదైతే వాడారో అందరు తీసుకున్నారో అది సరిపోతుంది. ఇప్పుడు కొత్తగా ఎవరు కరోనా టీకా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎలర్జీ మీకు ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే మీ డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు ఆల్వేస్ బెటర్ అండి. ఎందుకంటే మీరు అది ఫర్దర్గా డిటోరియేట్ అయిన తర్వాత నోస్ లోపలంతా పాలిప్స్ నిండిపోయి అలా అయినప్పుడు మళ్ళీ సర్జరీ అవసరం పడుతుంది. కాబట్టి మీరు ఇనీషియల్ ఫేజ్లోనే మెడిసిన్స్తో తగ్గించుకుంటే డెఫినెట్లీ మీకు సర్జరీ అవసరం లేకుండా ఉంటుంది. సో ఎలర్జీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు ఏదైనా ఫుడ్కి ఎలర్జిక్ ఉన్నారా అన్నది తెలుసుకోండి. ఆహారంతో యూజువలీ ఎలర్జిక్ రైనైటిస్కి సంబంధం ఉండదు. చాలా కొంతమందిలో ఏంటంటే కొన్ని పోపు గింజలు అలాంటి ఆ వాసన వల్ల ఎలర్జీ అయ్యి ఇది వస్తుంది తప్ప తినే ఫుడ్ వల్ల ఎలర్జీ రావడం అనేది చాలా రేర్ అండి. కాకపోతే తినే ఒకవేళ ఫుడ్ మీరు ఏదైతే తింటున్నారో దానివల్ల మీకు బాడీ ఎలర్జీ వస్తుంది, కానీ నేసల్ ఎలర్జీ యూజువలీ మీరు ఇన్హేల్ చేసే దాన్ని బట్టే ఉంటుంది. కాకపోతే ఏంటంటే చాలామందికి చల్ల వస్తువులు అవి తింటే, కొంతమంది, అందరూ అని చెప్పలేము, కొంతమందికి చల్ల పెరుగు అలాంటివి తిన్నప్పుడు కూడా రియాక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే చిన్నగా మీరు ఫుడ్స్లో ఎలర్జీ రాకుండా ఉండాలంటే కొంచెం ఏదన్నా ఆవ పొడితో చేసింది, ఆవకాయ పచ్చడి కానీ ఏదన్నా ఫామ్లో ఆవ పొడి రోజు కొంచెం తీసుకోవడం, ఎగ్, మీరు నాన్ వెజ్ అయితే మీరు ఎగ్ని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం, కొబ్బరి నీళ్ళు రెగ్యులర్గా తాగడం, ఇవన్నీ చేస్తే డెఫినెట్లీ మీకు ఎక్కువగా ఎలర్జిక్ రియాక్షన్స్ అవ్వకుండా ఉంటుందండి. హీట్ వలన జలుబు రావడం అనేది యూజువలీ ఉండదండి, ఓన్లీ ఇన్ఫెక్షన్స్ వల్లనే ఉంటుంది. బట్ కొంతమందికి కొన్ని చల్ల ప్రదా ప్రదేశాల్లో అది నోస్ డ్రై అప్ అయిపోయి, లేకపోతే కొంతమందికి చాలామందికి చూస్తుంటాము సమ్మర్స్లో అలా ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుంది. దీన్ని ఎపిస్టాక్సిస్ అంటామండి. ఈ ముక్కు నుంచి రక్తం కారడం అనేది చాలా కామన్ ప్రాబ్లం లాగా చూస్తాం.
చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తాం. సో చిన్నపిల్లల్లో ఏంటంటే మన ముక్కు దగ్గర సెప్టమ్ దగ్గర ఏదైనా వాళ్ళు చిన్నగా ప్రిక్ చేసుకున్న, ఇది నోస్లో స్టా యాంటీరియర్ రీజన్ ఏదైతే ఉంటుందో రిచ్ ఇన్ బ్లడ్ సప్లై ఉంటుందండి. అక్కడ ఎన్నో బ్లడ్ వెజల్స్ కలిసి మన ముక్కు టిప్కి బ్లడ్ సప్లై అందజేస్తాయి అన్నమాట. దీనివల్ల ఆ సెప్టమ్ దగ్గర కొంచెం పిల్లలు ఇలా స్క్రాచ్ చేసిన, హ్యాంకీతో గట్టిగా రుద్దుకున్న, వాళ్ళు ముక్కు గట్టిగా రుద్దుకున్న అక్కడ నుంచి ఇలా రక్తం కారే పరిస్థితి మనం చూస్తాం. సో దీన్ని టిపికల్గా మీరు డాక్టర్కి చూపిస్తే వాళ్ళు గుర్తుపడతారు. అక్కడ లోకల్గా రా ఏరియా కలగడం వల్ల ముక్కు దగ్గర అక్కడ చర్మం చికిలి రక్తం కారడం అనేది పిల్లల్లో చాలా కామన్. ఇది కాక పిల్లలు ఫారెన్ బాడీస్ అంటే ఆడుకునే వస్తువులతో ప్రిక్ చేసుకోవడం, పెన్సిళ్ళు, పెన్లతో ముక్కు ఇలా గుచ్చుకోవడం వల్ల కూడా ముక్కు నుంచి రక్తాలు ఇవి కారుతూ ఉంటాయి. ఇది కూడా ఎపిస్టాక్సిస్కి one of the me common reason అండి. అండ్ ఇది కాక డేంజరస్ పార్ట్ ఏంటంటే ముక్కు లోపల ఎస్పెషల్లీ టీనేజ్ పిల్లల్లో కొన్ని వాస్కులర్ ట్యూమర్స్ అని డెవలప్ అవుతాయండి. జేఎన్ఏ, జువెనైల్ నాసోఫెరెంజియల్ యాంజియోఫైబ్రోమా, ఇది ఒక మోస్ట్ డేంజరస్ ట్యూమర్ అండి. దో it is benign, దీంట్లో ఏం ఏంటంటే పిల్లల్లో టిపికల్గా ఊరికే నోస్ నుంచి రక్తం కారడం ఇటువంటివి చూస్తూ ఉంటాం. అండ్ దీనికి ఒకవేళ కరెక్ట్ టైంకి చూసి సర్జరీ చేయకపోతే ఇది ఈ ట్యూమర్ అనేది మన బ్రెయిన్కి స్ప్రెడ్ అవ్వడము, వెనక్కి స్ప్రెడ్ అవ్వడము, దీంతో ప్రాణం పోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. కాబట్టి ముక్కు నుంచి రక్తం వస్తే మీరు అది చిన్నగా తీసిపడేయద్దు. డెఫినెట్లీ డాక్టర్ దగ్గర చూపిస్తే వాళ్ళు కరెక్ట్ డిసిషన్, అది డేంజరా నాన్ డేంజరా, ముక్కు స్టార్టింగ్ భాగంలోంచి వస్తుందా లోన భాగంలోంచి వస్తుందా, ఇవి మీ ఈఎన్టీ డాక్టర్ అయితేనే కరెక్ట్గా దాన్ని కనుగొంటారండి. చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా, ఎస్పెషల్లీ ఒక సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళ ప్లస్ వాళ్ళకి ముక్కు నుంచి రక్తం వస్తే ఇగ్నోర్ చేయకూడదండి. అఫ్కోర్స్ పెద్దవాళ్ళు ఏంటంటే బీపీ ఫ్లక్చుయేషన్స్ వల్ల ముక్కు నుంచి రక్తం కారడం అనేది చాలా కామన్ కండిషన్ అండి. సో సడన్గా బీపీ రైజ్ అయినప్పుడు ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుంది. యాజ్ I told you, మీకు ముక్కులో బ్లడ్ సప్లై బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా బీపీ ఎక్కువ అయినప్పుడు వెజల్స్ కన్స్ట్రిక్ట్ అయ్యి ముక్కులోంచి బల్లున మీకు రక్తం కారుతుంది. ఇది కాక ఏంటంటే నోస్లో క్యాన్సర్ కనుక వచ్చినట్టయితే అది ఫాస్ట్ గ్రోయింగ్ లాగా మీ సైనసెస్లోకి అలా స్ప్రెడ్ అయ్యి ముక్కు నుంచి రక్తాలు రావడము ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి ముక్కు లోపల ఏదన్నా మాంసపు ముద్ద ఉంటే దాన్ని ఈజీగా తీసుకోకుండా డెఫినెట్లీ బయాప్సీ చేసి పంపించేస్తేనే అసలు ఏంటి ప్రాబ్లం అన్నది మనం క్లియర్గా తెలుసుకోవడం జరుగుతుంది. అండ్ ఎమర్జెన్సీగా మీరు ఇంట్లో ఉన్నారు, సడన్గా ముక్కులోంచి రక్తం కారుతుంది, పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ ఎవరికైనా ఎలా చేయాలి, మనం ఏం చేయాలి? మీ టూ ఫింగర్స్ అండి, ఈ తంబు ఇది పట్టుకొని ఈ ముక్కు ఎండ్ భాగం ఇలా పట్టుకొని క్లిప్ చేయాలి. ఇలా పట్టుకొని ముందు కొంగాలండి, వెనక్కి కొంగకూడదు ఎప్పుడు కూడా. ముందు కొంగి ఒక వన్ మినిట్ ఉంటే చాలా మటుకు యాక్టివ్ బ్లీడింగ్ ఆగిపోతుంది. లేదు ఇంకా ఇబ్బంది ఉందంటే ఐస్ తీసుకొని అంగిలి దగ్గర పెట్టాలండి. నోట్లోంచి అంగిలి పైన ఐస్ తీసుకొని రుద్దాలి. ఓకే, ఇవన్నీ కొన్ని ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో మీకు హెవీ బ్లీడింగ్ అవ్వకుండా డెఫినెట్లీ హెల్ప్ అవుతాయండి. Thank you.